ఏమండి, ఉద్యోగం దొరికిందా?
ఉద్యోగం కోసం తిరగని చోట్లేదు, చెయ్యని ప్రయత్నం లేదు.
పోనీ ఏదైనా కూలి పని చేయలేకపోయారా?
ఆ ప్రయత్నం కూడా చేశాం.
ఏ పని చేయకపోతే మమ్మల్ని ఎలా పోషిస్తారు? మీ వల్ల కాదని ఒక్క మాట చెప్పండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మళ్ళీ మీరు తిండి పెట్టగలిగినప్పుడే తిరిగి వస్తాను.
జానకి,
అక్కకి పుట్టిల్లైనా ఉంది, నాకు అద్దీ లేదు. వెళ్ళండి, వెళ్ళి బాబు పాలు పట్టండి.
ఎక్కడి నుంచి తీసుకురాను?
అదంతా నాకు తెలియదు. మీ వల్ల కాకపోతే చెప్పండి, పదిళ్ళలో పాటి పని చేసుకున్న బాబు పాలు తెచ్చుకుంటారు.
చివరికి ఇలా అయిపోయాయి మన బ్రతుకులు.
ఏం చేస్తాం, చేతులారా చేసుకున్నాం.
పని మానేసి కబుర్లు అంటే బుద్ధి లేకుండా కలండి కలండి.
అన్నయ్య, ఇవి డబ్బులు కావన్నయ్య. నాన్నగారు చెప్పినట్టు ప్రతి రూపాయి మన బిడ్డ అన్నయ్య, మన బిడ్డ.
ఊరుకో.
సో నా ప్రేమ కోసం అన్ని వేషాలు వేశారనమాట.
Yes madam.
ఇంకా మేడం ఏమిటి, తీయగా రాజీ అని పిలవచ్చుగా.
రాజీ,
మిత్ర, మిమ్మల్ని తొలి చూపుల్లోనే లవ్ చేశాను.
నేను కూడా,
ఆ క్షణానే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
నేను కూడా,
మన పెళ్లికి డాడీ ఒప్పుకోరేమోనని భయపడ్డాను.
నేను కూడా.
మన పెళ్ళవగానే డాడీ తన ఆస్తంతా నాకు ఇచ్చేస్తాన్నారు. మరి మీరేమిస్తారు?
నా త్రిశంకు స్వర్గం.
అడిగా నాకొద్దు. ఈ ఇంట్లోకి వచ్చి రాగానే మీతో చూపులు కలిశాయి. సెంటిమెంటల్ గా ఈ ఇల్లంటే నాకెంతో ఇష్టం.
ఆఫ్టర్ ఆల్ ఇల్లేమిటి, ఈ ఇంటితో పాటు నా ఫ్యాక్టరీ కూడా రాసిస్తాను.
అయితే మన పెళ్లి గురించి మా డాడీతో మాట్లాడతాను.
రాజీ,
ఆ ఆగండి, ఇవన్నీ మన పెళ్ళయ్యాకే.
పంచదారల కన్నా పనస తొనల కన్నా జున్ను కన్నా జుంటు తేనె కన్నా చెలిమాట తీపిరా అన్నాడు వేమన. అందులో ఉన్న ఫిలసాఫికల్ టచ్ ఏంటో ఇప్పుడు అర్థమైంది నాకు.
ఆపవయ్యా బాబు, ఆపు, చంపేసేటట్టు. ఆపవయ్యా, ఆపవయ్యా బాబు, ఆపు, ఆపవయ్యా, రిక్షా ఆపవయ్యా.
కాల్ జరిగింది సార్, మీరు కూర్చోండి సార్, నేను తీసుకెళ్తాను సార్.
వద్దులేవయ్యా బాబు, చూడు ఈ జన్మకి రిక్షాలో కూర్చునే యోగ్యత ఎలాగూ లేదు నీకు. రిక్షా తొక్కడం అన్న చేత కాకపోతే ఎలాగయ్యా?
సార్ నా డబ్బులు సార్.
డబ్బులా? నీ బాబు సంపాదించింది ఏమీ నా దగ్గర మూలగడం లేదు. నువ్వు రిక్షా సగంలో ఆపడం వల్ల నేను నడిచి వెళ్ళవలసి వస్తుంది. మళ్ళీ మాట్లాడితే నువ్వే నాకు డబ్బులు ఇవ్వాలి. వెళ్ళ వెళ్ళే.
రాసి, నా పేరునున్న ఇల్లు ఫ్యాక్టరీ నీ పేరు రాయించాను. ఇవి డాక్యుమెంట్స్ తీసుకో. నువ్వు నాదానివి, అందుకే మహారాజులైన మగువకు దాసోహం కాక తప్పదంటాడు.
విశ్వామిత్ర.
Correct madam.
Janaki, Janaki, ఉద్యోగం దొరికింది.
నిజమేనా?
అవును, నాన్న మన ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయమంటే అది చిన్నతనంగా భావించాను ఒకప్పుడు. ఇప్పుడు ఉద్యోగం దొరికి నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నానంటే ఏనుగెక్కిన సంతోషంగా ఉంది నాకు.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
Thanks.
వదిన నువ్వు ఇక్కడ సుఖంగా ఉండండి, నేను రేఖ ఎక్కడికైనా వెళ్ళిపోతాం.
ఎక్కడికి వెళ్తావురా? అమ్మను కూడా ఇక్కడికే తీసుకొద్దాం, మనందరం కలిసే ఉందాం.
అన్నయ్య, కష్టపడకుండా తినే పాయసం కన్నా కష్టపడి సంపాదించి తాగే గంజిలోనే తృప్తుంది.
ఏమండి
పిల్లలు తప్పటడుగులేస్తే సంతోషించే తల్లిదండ్రులు తప్పుటడుగులేస్తే దండిస్తారని తెలియక నాన్నగారి మీద ద్వేషం పెంచుకున్నాం.
ఇప్పుడు నాన్నగారు బ్రతుకుంటే ఎంతో సంతోషించేవారు తమ్ముడు.
మనలో ఇంత మార్పు వచ్చిందని తెలిస్తే ఆయన ఏ లోకంలో ఉన్నా సంతోషిస్తారు.
ఏ లోకంలోనూ కాదురా, ఇక్కడే మీ కళ్ళ ముందే సంతోషిస్తున్నాను.
నాన్నగారు,
నాన్నగారు,
మావయ్య,
నాన్నగారు
నాన్నగారు మీరు
బ్రతికే ఉన్నాను. నా బిడ్డలు మంచేదో చెడేదో తెలుసుకోగల ఈ క్షణం కోసమే బ్రతికున్నాను.
మమ్మల్ని క్షమించండి నాన్నగారు.
ఏ బిడ్డలు ఏ తండ్రికి చేయని ద్రోహం చేశావు నాన్నగారు.
మా తప్పు మేము తెలుసుకున్నాం. దీనికంతటికీ కారణం నేను మీ ఇంట్లో అడుగు పెట్టడమే. నన్ను క్షమించండి.
నాకు కావలసింది మీ క్షమాపణలు కాదమ్మా, మీ బాధ్యత మీరు తెలుసుకుని పచ్చగా పది కాలాల పాటు ఇలాగే సంతోషంగా ఉండడం కావాలి. పదండి, మీ అమ్మ దగ్గరికి పెడదాం.
అంకుల్, అదేమిటి పనిలో పని పెళ్లి చేసుకుందాం దొరసాన్ని వెంట పెట్టుకొచ్చారా? రాజీ ఎక్కడ?
ఎవడు అంకుల్, ఎవడికి అంకుల్? సుందరి, విన్నావా? తెలుగువాడి తెలివితేటలు. సూటు బుట్టు వేసుకుంటే అంకుల్ అంటాడు, చొక్కా పంచా వేసుకుంటే అన్న అంటాడు. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతోందో అన్నాయ్.
ఎక్స్క్యూజ్ మీ, మీరు భూషణ్ అంటే లండన్లో?
భూషణ్. యా, ఇప్పుడే జస్ట్ now
మీరు ఎప్పుడు వచ్చారు? అంటే ఇంతకుముందు మీరు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాం. నేను సుందరి కలిసి హరి పెళ్ళప్పుడు వచ్చాం. మళ్ళీ నేను సుందరి కలిసి ఇప్పుడే వచ్చాం. ఏ
అది కాదు సార్, మొన్న ఈ మధ్య ఎప్పుడైనా?
What nonsense you are talking? నేను సుందరి లండన్ లో విమానం ఎక్కాం, బొంబాయిలో దిగాం, బొంబాయిలో విమానం ఎక్కాం, హైదరాబాద్ లో దిగాం, హైదరాబాద్ లో ట్యాక్సీ ఎక్కాం, ఇక్కడ దిగాం. అయినా నా ఇంట్లోనే నన్ను నిలబెట్టి వివరాలు అడుగుతున్నా, అసలు నువ్వెవరు? అన్నాయ్ అన్ అన్నాయ్ అన్నాయ్ ఏం జరిగింది అన్నాయ్? ఏమైంది అన్నాయ్? అని what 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 happened my brother? Sundari చూడు,
Sir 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 మీరు ఏ కంగారు పడకండి, నేను చూసుకుంటాను.
what what happened?
అబ్బా, ఇన్నాళ్ళకి మళ్ళీ మనం మన ఇంటికి వచ్చేసాం.
ఇదంతా కల కాదు కదా?
కల కాదు వదినా, నిజం. ఈ శుభ సందర్భంలో మీరు మా అందరికీ సఫా సఫా డ్రింక్ తయారు చేసి ఇస్తే
మా అందరి ప్రాణాలు పోతాయి.
సత్యమూర్తి, ఈ విశ్వామిత్రకి ఫిలసాఫికల్ టచ్ ఇద్దామనుకున్నావా? నాగభూషణంలా నాటకమాడి ఆస్తి చేజిక్కించుకున్నానని సంతోషించకు. నువ్వు ఊహించని చిన్న ఫిలసాఫికల్ టచ్ నేను చెప్తా విను. నీ తమ్ముడు నాగభూషణం, మరదల సుందరి లండన్ నుండి వచ్చారు. ప్రస్తుతం నా దగ్గరే విశ్రాంతి తీసుకుంటున్నారు. నువ్వు డాక్యుమెంట్స్తో సహా ఒంటరిగా వచ్చి నాగభూషణాన్ని విడిపించుకుని వెళ్ళు. లేదా పోలీసులకు తెలియచేసినా ఒంటరిగా రాకపోయినా నీ తమ్ముడి శవం తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫాలో అయ్యావా? ఏ నమ్మకం కుదరడం లేదా? అయితే విను నా టచ్.
అన్నాయ్ అన్నాయ్, నన్ను విడిపించు అన్నాయ్. నిన్ను పిల్లల్ని పలకరిద్దామని లండన్ నుంచి వచ్చాను. వీడెవడో విశ్వామిత్రట నన్ను ఇక్కడ బంధించాడు. అన్నాయ్ నన్ను కాపాడన్నాయ్, లండన్ వెళ్ళిపోతానన్నాయ్, మళ్ళీ ఈ జన్మలో ఈ ఇండియాకు రానన్నాయ్ అన్నాయ్.
విన్నావుగా, నువ్వు నన్ను ఎలా కలుసుకోవాలో క్యాసెట్లు వివరంగా ఉన్నాయి. ముసలాడి గుండెకు చెమట పట్టి మంది మార్బలంతో ఇంటి నుంచి ఎలా బయలుదేరి వస్తూ ఉంటాడు. What, Satyamurthy ఒక్కడే బయలుదేరాడా? అయితే మన దారికి వచ్చాడన్నమాట. జాగ్రత్తగా గమనించండి. ఏమాత్రం అనుమానం వచ్చినా కారుతో సహా వాణ్ణి కూడా స్మాష్ చేసేయండి. రోడ్ నెంబర్ నైన్ దగ్గర కారు ఆపండి. కార్ బాగా అబ్జర్వ్ చేశారా? అయితే కళ్లకు గంతలు కట్టి త్రిశంకు స్వర్గంలో వదిలేయండి. ఇక్కడికే వస్తున్నాడా? రానివ్వండి.
Welcome welcome to Trishanku స్వర్గం.
బేరమాడుకుందామా?
సత్యమూర్తి, ఇంత జరిగినా ఈ విశ్వామిత్ర విశ్వరూపం నీ కళ్ళారా చూసినా నీ బుద్ధి మాత్రం మారలేదు. పిసిని గుట్టు ముసలాడ.
పుట్టుకతో వచ్చిన బుద్ధిరా నాయనా, పుల్లలతో గాని పోదు.
పుల్లలేర్పాటు చేయమంటావా?
నిన్ను తగలేయడానికే.
మిమ్మల్ని తగలేయడానికి, నిన్ను నీ తమ్ముణ్ణి మరదల్ని కాల్చి బూడిద చేసి నా త్రిశంకు స్వర్గంలో కలిపేయడానికి.
త్రిశంకు స్వర్గం అంటే నీ సమాధాన మాట.
మీ సమాధి ఈ కాగితాల మీద సంతకాలు చేయకపోతే నువ్వు నీ వాళ్ళు సజీవ సమాధులైపోతారు.
ఏది ట్రై చేయి చూద్దాం.
అదెంత చిటికేస్తే జరిగే పని.
వెయ్యి. ఇప్పటికే బిల్డప్ చాలా ఎక్కువైపోయింది. నాకు పని ఉంది, చేసేది ఏమంటే తొందరగా.
ఆ పనికి వెళ్ళి తేలేరు. ఆ గన్ని లైవు వెళ్ళు. కదిలితే కాల్ చేస్తాం.
కదలకండి.
ముందుకు నడు, నడు.
ఓ my Sons, నా కొడకల్లారా వచ్చేసారా? సుందరి వచ్చేసారు.
అంకుల్ కట్లిప్పను.
విప్పండిరా.
చెల్లెమ్మా, అదేంటమ్మా, ఇద్దరు ఒకే తండ్రి బిడ్డలు.
ఎవర్రా నీకు చెల్లెమ్మా? కన్నీళ్ళకి కరిగిపోయేదాని కాను నేను. అడ్డాల్లో ఉంటే బిడ్డడు, ఆలయంలో నిలబడితే అవతార పురుషుడు, బజార్లో నిలబడితే రాక్షసుడు, తాళిగడితే మొగుడు, తోడబుడితే తమ్ముడు, మగాడు ఒక్కడే. అంతా చూసే దృష్టిలోనే ఉంది తేడా. ఫాలో అయ్యావా నా సెంటిమెంటల్ టచ్? అందుకే స్త్రీని గౌరవించలేని వెధవని మగాడిగా గౌరవించకూడదంటుంది ఈ రేఖ.
చెల్లెమ్మా.
ఛీ, అలా పిలవటానికి నోరెలా వచ్చింది? మా ఇల్లు భాగవతం అంత పవిత్రమైన గ్రంథం. అందులో ప్రతి శ్లోకం ఎంతో విలువైనది. నీలాంటి చీడపురుగు ఏ ఒక్క అక్షరం తిన్నా ఆ గ్రంథమే నాశనమైపోతుంది.
తిట్టు, ఇంకా తిట్టు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టు. తెలుగు గడ్డ నడి బొడ్డు మీద పుట్టిన ఏ ఆడబిడ్డ ఇలాంటి అప్రాచుల చేతుల్లో పడి పసుపు కుంకుమలు పోగొట్టుకోకుండా తిట్టు. దొరికిన ఛాన్స్ విడిచిపెట్టకుండా తిట్టు. ఇన్స్పెక్టర్ లాకప్ లో పెట్టు.
నడు.
అమ్మాయి చూసావా, ఎందుకు నీకు విధవ భాష వేషం అన్నావు? ఇప్పుడు ఈ భాష వేషం నీకు ఉపయోగపడ్డాయి. సుందరి, ఏమంటావు?
నానేటంతను, మీరేటంటారో నాన్న అంతను.
వద్దు, అందరి ముందు నోరు తెరవద్దని నీకెన్నిసార్లు చెప్పాను సుందరి.